శిరీష గారు, రంపచోడవరం.
అధ్యక్ష, మా రంపచోడవరం నియోజకవర్గంలో దాదాపుగా 40% మంది గిరిజనేతలు ఉన్నారు అధ్యక్ష. అయితే 1952 పూర్వం నియోజకవర్గాలు ఏర్పాటు చేసేటప్పటికి మాకు ఈ ద్విసభ్య నియోజకవర్గం ఉండేది అధ్యక్ష.
ఉన్నాయి, ఉంది కదా.
అంటే ఒక గిరిజన ఒక గిరిజనేతర ఎమ్మెల్యేలతో కూడిన ఎమ్మెల్యేలు మాకైతే ఉండేవాళ్ళు అధ్యక్ష. అంటే 1952 నుంచే మా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతలు అనే వాళ్ళు ఉన్నారు కనుక అధ్యక్ష, 1/197 చట్టం ప్రకారం ఏదైతే గిరిజనేతరులు అప్పటి నుంచి ఉన్నారు కనుక వాళ్ళకి పక్కా గృహాలు ఏర్పాటు చేసేటువంటి వెసులుబాటు కూడా కల్పించాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ కులస్తులు కూడా మా గిరిజన ప్రాంతంలో ఉండి వాళ్ళు నిరుపేదలుగానే ఉండాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఒక వందల ఏళ్ల నుంచి కూడా గిరిజనులు గిరిజనేతలు మేమందరం కలిసి ఒక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లా కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితులు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి కనుక గిరిజన చట్టాలకు విఘాతం కలగకుండా గిరిజనేతలకు కూడా న్యాయం చేసి పక్కా గృహాలు కల్పించేటువంటి వెసులుబాటు కలిగించాలని ఈ సభాధ్యక్షంలో మీ ముందు పెడతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.